Chiku T V T V
మాయాజాల కుర్చీ. సురేష్ విశాఖపురంలో ఉండే ఒక నివాసి. సురేష్ తన జీవితాన్ని జీవించడానికి ఒక టీచర్గా పనిచేసేవాడు. సురేష్కి టీచర్గా ఉండడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఎక్కడ ఉద్యోగం దొరకని కారణంగా తనకు ఈ ఉద్యోగం చేయాల్సి వచ్చింది. సురేష్కి ఒక భార్య, ఇంకా పది నెలల బాబు ఉన్నాడు. తను వారితోనే తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు పాఠశాలకు వెళ్తున్నప్పుడు తన భార్య పూనం తనతో ఇలా అంటుంది, చూడండి, రెండు సంవత్సరాలవుతుంది, మీరు ఇంకా ఇదే పనిలో ఉండిపోయారు. ఇంకేమైనా చేయొచ్చు కదా. ఇంటి సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, కానీ సంపాదన లేదు.
నేను అర్థం చేసుకోగలను, కానీ నేను మాత్రం ఏం చేయను? నేను ప్రయత్నిస్తున్నాను, కానీ మంచి ఉద్యోగం దొరకట్లేదు.
కానీ ఏదైనా చేయాల్సిందే కదా, లేదంటే చాలా సమస్యలు వచ్చేస్తాయి. ఇలా మనం ఎలా ఉండగలం?
నువ్వు ఆందోళన చెందకు, నేను తొందరలో ఏదైనా చేస్తాను.
ఇలా చెప్పేసి సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దారి మధ్యలో తను అదే ఆలోచిస్తూ ఉంటాడు, తను ఎలా తన సంపాదనని పెంచాలని. ఒక ఉపాధ్యాయుడి సంపాదన ఎక్కువగా ఉండదు. ఈ సమస్యపై బాధపడుతూ దీనికి పరిష్కారం వెతికే ఆలోచనలో ఉంటాడు. కొంత సమయంలో సురేష్ స్కూల్కి చేరుకుంటాడు.
Good morning sir.
Good morning sir.
Good morning.
Suresh కుర్చీలో కూర్చోగానే ఆ కుర్చీ విరిగిపోతుంది. అది చూసి పిల్లలు చాలా నవ్వుకుంటూ ఉంటారు. <laughs> సురేష్కు తెలిసిపోయింది ఇలా అవ్వడానికి కారణం పిల్లలేనని. దాని తర్వాత సురేష్ చాలా కోపానికి గురయ్యాడు. ఇంకా పిల్లలందరినీ తిడుతూ ఉంటాడు. సురేష్ ఇలా ప్రవర్తించడం చూసి పిల్లలందరూ భయపడి సురేష్ మాటలు వింటూ ఉంటారు. ఆ రోజు సురేష్కు రోజంతా నిల్చొని పిల్లలకి పాఠాలు చెప్పాల్సి వచ్చింది. ఎవరూ పనివారు లేని కారణంగా స్వయంగా తానే ఆ కుర్చీని బాగు చేయడానికి తీసుకెళ్తాడు. దాని తర్వాత తను తన ఇంటి వైపు బయలుదేరతాడు. మరుసటి రోజు తిరిగి కుర్చీని తనతో పాటు తీసుకెళ్దామని ఆలోచిస్తాడు. దాని తర్వాత తను దుకాణానికి వెళ్తాడు.
సోదరా, ఆ కుర్చీని బాగు చేశారా మీరు? అరే సురేష్ సోదరా, క్షమించండి, చాలా పని ఉన్న కారణంగా మీ పని చేయడం మర్చిపోయాను. హా. అరే సోదరా, అనిపిస్తుంది ఈరోజు కూడా నిలుచొనే పాఠాలు చెప్పాల్సిందే. అరే లేదు సురేష్ సోదరా, మా పిల్లల భవిష్యత్తును మార్చే ఉపాధ్యాయుడు ఇబ్బందులో ఉండడం చూడలేము. మీరు ఒక పని చేయండి, నేను నిన్న ఒక కొత్త కుర్చీ తయారు చేశాను, మీరు దానిని తీసుకెళ్ళండి.
మీ పని పూర్తి అయిన వెంటనే ఆ కుర్చీని తిరిగి ఇచ్చేయండి. కానీ అరే కానీ కానీ వదిలేయండి, ఈ కుర్చీని తీసుకెళ్ళండి.
దుకాణదారుడు ఈ విధంగా చెప్పిన తర్వాత సురేష్ కుర్చీని తీసుకొని స్కూల్ వైపుకు వెళ్తాడు. తమ ఉపాధ్యాయుడి కుర్చీని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అందరికీ ఇలా అనిపించింది, ఉపాధ్యాయుడు మళ్ళీ నిలబడి బోధిస్తాడని. కానీ అలా జరగలేదు. ఎప్పుడైతే స్కూల్ ముగిసిందో పిల్లలందరూ కలిసి మళ్ళీ ఒక ఉపాయాన్ని చేశారు. వారు సురేష్ కొత్త కుర్చీని విరగ్గొట్టాలని ఆలోచిస్తారు. సురేష్ వెళ్ళిన తర్వాత పిల్లలు కుర్చీని విరగ్గొట్టి దానిని అలాగే ఉంచారు. సురేష్ మరుసటి రోజు తరగతి గదికి వచ్చినప్పుడు తన కుర్చీలో కూర్చోగానే కింద పడిపోయాడు. దాంతో పిల్లలు మళ్ళీ గట్టిగట్టిగా నవ్వుతూ ఉంటారు. <laughs> ఈసారి సురేష్ చాలా కోపడ్డాడు. తనకు అర్థం కావడం లేదు ఎలా గుణపాఠం నేర్పించాలి అని. ఇంకా మరోవైపు తను ఆందోళనలో ఉంటాడు. ఎందుకంటే తనకు ఈ కుర్చీ తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. తనకు అర్థం కాలేదు తను దుకాణదారుడికి ఏం సమాధానం చెప్పాలి అని.
అరే, నేను తనకి ఏం జవాబు ఇవ్వాలి? నా మీద నమ్మకంతో తను ఈ కుర్చీని ఇచ్చాడు. ఒకవేళ తనకు తెలిసిందంటే ఈ కుర్చీ ఇలా విరిగిపోయిందని తను ఏమనుకుంటాడో.
సురేష్ చాలాసేపటి వరకు దీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకు అర్థం కాలేదు తను చేసినా ఏం చెయ్యాలి అని. చాలాసేపు ఆలోచించిన తర్వాత తను కుర్చీని తిరిగి ఇవ్వకూడదు అనుకున్నాడు.
ఇలా చేస్తాను, ఆ కుర్చీ సిద్ధమైనప్పుడు ఈ కుర్చీని తిరిగి ఇచ్చేస్తాను. క్షమాపణ కూడా కోరుతాను. ఒకవేళ కోప్పడితే దీని డబ్బులు కూడా ఇచ్చేస్తాను.
ఇలా ఆలోచించి తను ఇంటి వైపుకు బయలుదేరతాడు. కాని తను అదే ఆలోచిస్తూ ఉంటాడు, తను దుకాణదారుడికి ఎలా సర్ది చెప్పాలి అని. సురేష్కు రాత్రి మొత్తం అసలు నిద్ర పట్టలేదు. మరుసటి ఉదయం సిద్ధమైపోయాడు. స్కూల్ వైపు బయలుదేరతాడు. స్కూల్కి వెళ్తున్నప్పుడు తనకు దుకాణదారుడు కనిపిస్తాడు.
ఇంకా సురేష్ సోదరా, ఎలా అనిపించింది నేను చేసిన కొత్త కుర్చీ? ఆ, అది బాగుంది. అరే ఏమైంది సురేష్ సోదరా, మేము చేసిన కుర్చీ నచ్చలేదా మీకు? అరే సోదరా, మీరేం మాట్లాడుతున్నారు? మీ ద్వారా ఏదైనా తప్పు జరుగుతుందా? <laughs> ఇది నా పైన ఉన్న ప్రేమ, అందుకని చెప్తున్నాను. మీ చేతిలో మాయ ఉంది, నేను హాయిగా కూర్చుంటున్నాను. అలా చెప్పండి. మీరు వెళ్ళండి టీచర్ గారు, మీరు వెళ్ళండి. మీకు నా వల్ల ఏమాత్రం ఆలస్యం కాకూడదు. <laughs> అలా ఏం జరగదు. సరే, నేను వెళ్తాను.
సురేష్ స్కూల్కి చేరుకుంటాడు. తను స్కూల్కి చేరిన తర్వాత తను చూస్తాడు, ఏ కుర్చైతే పిల్లలు విరగ్గొట్టారో అది ఇప్పుడు సరిగ్గా మారి తన స్థానంలో ఉంటుంది. ఇది చూసి సురేష్ చాలా ఆశ్చర్యపోతాడు.
అరే, ఇదెలా జరిగింది? ఇదైతే నిన్న విరిగి ఉండే కదా.
తను దీని గురించి పిల్లల్ని అడుగుతాడు, ఏంటి ఇదంతా మీరే చేశారా? కానీ వారు మేము చెయ్యలేదని చెప్తారు. సురేష్కి అర్థం కావడం లేదు ఇదంతా ఎలా జరిగిందని. చాలాసేపు ఆశ్చర్యంలో ఉన్న తర్వాత సురేష్ ఇలా అనుకుంటాడు,
ఇదేదో మాయాజల కుర్చీలా ఉంది, అదే సరైపోయింది. ఈ మాయ నా జీవితంలో కూడా జరిగితే నా పేదరికపు జీవితాన్ని మార్చుకునే అవకాశం దొరుకుతుంది.
చాలా బాధతో సురేష్ ఈ మాటలు మనసులో అనుకుంటాడు. ఇంకా మళ్ళీ తన పిల్లలకు బోధిస్తూ ఉంటాడు. తను పిల్లలకు బోధిస్తున్నప్పుడు అప్పుడే స్కూల్ ప్రిన్సిపల్ అక్కడికి వస్తాడు.
సురేష్, నేను నీతో కొంచెం మాట్లాడాలి. హా సార్, చెప్పండి. కొన్ని రోజులుగా పిల్లల తల్లిదండ్రులు కంప్లైంట్ చేస్తున్నారు. సార్, ఎవరిపై? మీపై. ఎందుకు సార్? <laughs> అరే, ఎందుకు భయపడుతున్నావు? నీకు ఒక మంచి శుభవార్త. మా వేరొక స్కూల్లో మరొక టీచర్ యొక్క అవసరం ఉంది. మీ పర్ఫార్మెన్స్ చూసి మేము ఆలోచించాము మిమ్మల్ని అక్కడికి పంపించాలని. కానీ సార్, ఇక్కడ ఎలా మరి? మన కొత్త స్కూల్ సాయంత్రం ఉంటుంది. ఇక్కడ చెప్పిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళవచ్చు. ఇంకా హా, అక్కడి జీతం ఇక్కడి కంటే రెండు రేట్లు ఎక్కువగా ఉంటుంది. ఏంటి డబల్? హా, మీరు మీ నిర్ణయాన్ని మాకు తెలియజేయండి. ఇంకా ఏమైనా సమస్యలుంటే ఇంకా ఏదైనా సమస్యలుంటే నా దగ్గరికి వచ్చి మాట్లాడండి.
ఇలా చెప్పేసి ప్రిన్సిపల్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా సురేష్ సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఒకేసారి రెండు రెండు పనులు అర్థం ఎక్కువ డబ్బులు, ఎక్కువ డబ్బులు అంటే ఇంటి సమస్య దూరం అవ్వడం. సురేష్ చాలా సంతోషించాడు. ఇంకా వెళ్ళి అదే కుర్చీలో కూర్చుంటాడు.
వాహ్, ఈరోజు చాలా మంచి రోజు. భగవంతుడి దయ వల్ల ఇలాగే రోజులు మారిపోవాలి. దానితో నా ఇంట్లో సమస్యలన్నీ దూరం చేసుకుంటాను.
మరుసటి రోజు నుండి సురేష్ డబుల్ షిఫ్ట్లో పనిచేయడం ప్రారంభించాడు. మెల్లిమెల్లిగా సురేష్ హోమ్ ట్యూషన్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంకా ఇంటి పక్కల పిల్లలకు కూడా పాఠాలు చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఏ సమస్య ఉన్నా సురేష్ ఇంకా తన భార్య మెల్లిమెల్లిగా దానిని తీరుస్తూ ఉంటారు. ఇంకా అకస్మాత్తుగా సురేష్కు గుర్తొచ్చింది.
అరే సోదరా, నన్ను క్షమించండి, నేను మీ కుర్చీ తిరిగి ఇవ్వలేదు. ఇదిగో తీసుకోండి. హా, నన్ను కూడా మీరు క్షమించండి, నేను కూడా మీ యొక్క కుర్చీ మీకు తిరిగి ఇవ్వలేదు. అరే ఏం పర్లేదు, ఇదైతే నాకు చాలా లక్కీ కుర్చీ. అది రావడం వల్ల నా సమస్యలన్నీ దూరం అయిపోయాయి. అయినా మీరు దీన్ని రిటర్న్ చేస్తున్నారు. హా, నాకు ఏది కావాలో అది నాకు దొరికింది. ఇప్పుడు దీనిని నేను ఏం చేసుకోవాలి? స్వార్థానికి ఏ అవధులు ఉండవు సోదరా. హా, కానీ స్వార్థం ఇంకా అవసరం మధ్య చాలా తేడా ఉంటుంది. నా అవసరం తీరిపోయింది, ఇంకా స్వార్థం నాకు లేదు. మీకు తెలుసా, ఈ రోజు వరకు ఎవరైతే తీసుకెళ్లారో వారు తిరిగి ఇవ్వడానికి రాలేదు. దాని అర్థం? అనిపిస్తుంది మీరు ఇంకా ఈ మాయాజలం కుర్చీని అర్థం చేసుకోలేదని. ఏంటి, నిజంగా ఈ కుర్చీ మాయాజలం కుర్చీయా? హా, ఈ రోజు వరకు ఇది ఎక్కడికైతే వెళ్ళిందో ప్రజలు దాని శక్తిని తెలుసుకొని దీనిని వారి దగ్గరే ఉంచుకున్నారు. కానీ స్వార్థంతో ఉంచుకున్న వస్తువు ఎప్పటికీ నిలవదు. అందుకని ఈ కుర్చీ ప్రతిసారి నా దగ్గరికే తిరిగి వస్తుంది. కానీ మీరు మొదటివారు, నాకు కుర్చీని మీరే స్వయంగా తిరిగి తీసుకొచ్చారు. నాకు ఇప్పటి వరకు అనిపించింది ఈ కుర్చీ నా కళ్ళు తెరిపించడానికి వచ్చింది. ఇంకా స్వయంగా ఇది రావడం వల్ల నేను అదృష్టంగా భావించాను. ఇది కుర్చీ యొక్క మాయాజలమే. ఏదైతే ఇప్పటి వరకు ఆలోచించావో, ఇంకా స్వయంగా ఏదైతే కోరుకున్నావో అది నీకు ఈ కుర్చీ ద్వారా వచ్చింది. నా పని ఇప్పటికి పూర్తయింది. నాకు ఈ కుర్చీ చెప్పింది తనకు సరైన యజమానిని వెతకమని. ఎలాగో అలా ఈరోజు నా పని పూర్తయిపోయింది టీచర్ గారు. ఇప్పుడు మీరే ఈ కుర్చీ యొక్క నిజమైన యజమాని. దీనిని తీసుకెళ్ళండి, దీనిని సరిగ్గా ఉపయోగించండి.
సురేష్కు ఇప్పుడు అర్థమయ్యింది, తనతో ఏదైతే జరిగిందో అదంతా ఈ మాయాజల కుర్చీ వల్లే అని. దుకాణదారుడు చెప్పిన తర్వాత తను ఆ కుర్చీని తీసుకుంటాడు. ఇంకా చాలా సంతోషంగా దానిని తన ఇంటికి తీసుకెళ్తాడు. ఆ రోజు నుండి సురేష్కి ఏ అవసరమైనా తను ఆ కుర్చీనే అడుగుతూ ఉండేవాడు. ఇంకా ఎప్పుడు కూడా దానిని తప్పుగా ఉపయోగించలేదు.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.